చాలా మందికి ఆ ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ త్రీ డీలో ఈ మధ్య ఎవరు డీలో తీయట్లేదు సార్ యాక్చువల్లీ బికాజ్ ఆ త్రీ డీ రెండు కెమెరాలు పెట్టి స్టీరియోస్కోపిక్ తీయడం అనే కాన్సెప్ట్ పోయింది బికాస్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ఫిల్మ్ విజువల్ ఎఫెక్ట్స్ ఉంటుంది కాబట్టి సో విజువల్ ఎఫెక్ట్స్ ఉన్న దాంట్లో మనం రెండు కెమెరాలు పెట్టి స్టీరియోస్కోపిక్ తీయలేము ఇట్ హ్యాస్ టు బీ అ పోస్ట్ త్రీ డీ ఓన్లీ నాగార్ గారు ఈ బుజ్జిని బాగా డిజైన్ చేశారు కదా దాన్ని ఏమైనా పేటెంట్ రైట్స్ తీసుకున్నారా ఇది ఆర్టీఏ రూల్స్ కిందకి వస్తుందా అదేదో ఒక టెంపరీ లైసెన్స్ ప్లేట్ ఇచ్చారండి యాక్చువల్లీ ఉంది ఒకటి పేటెంట్ పేటెంట్స్ కూడా తీసుకున్నాం ఇన్ కాపీ మార్క్ ఏదో తీసుకున్నాం ఓకే మహీంద్రా మహీంద్రా వాళ్ళ నుంచి మీకు వచ్చిన ఎలాంటి హెల్ప్ దాని డిజైన్లో మహీంద్రా యాక్చువల్లీ మాకు జేఎం మోటార్స్ అని ఇంకొకరు కి డైరెక్ట్ చేశారండి వాళ్ళు కోయంబత్తూర్లో ఉంటారు వాళ్ళు చాలా మటుకు హెల్ప్ చేశారు వాళ్ళు డిజైన్ వాళ్ళు ఇంజనీర్ చేశారు మెజారిటీ మహింద్రా కన్నా యాక్చువల్ నాగేశ్వర్ నాగేశ్వన్ సార్ కల్కి సినిమాటిక్ యూనివర్స్ అండ్ మీన్స్ వి సి ఇన్ ద మార్వల్ సినిమాటిక్ యూనివర్స్ అండ్ ఎక్స్పెన్ సినిమాటిక్ యూనివర్స్ మర్జ్ మజ్ ఇక్కడ కూడా మన దగ్గర సంబాల అని కాంప్లెక్స్ అని సపరేట్గా వెబ్ సిరీస్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా లైక్ ఎంసీ ఆర్ ఓన్లీ పార్ట్ టూ ఆ పార్ట్ అంటే మీరు పార్ట్ వన్ అనౌస్ చేస్తారు బట్ ఓన్లీ మీ సినిమాటిక్ యూనివర్సింగ్ అనౌన్ చేస్తారు రెండు ఉన్నాయి బుజ్జి అది కూడా హలో సార్ సార్ దిస్ థ్యాంక్ యూ ఫర్ ఇన్స్పైరింగ్ సో మచ్ సార్ కల్కీ మూవీస్ రియల్లీ వెరీ ఎక్సలెంట్ మై క్వశ్చన్ ఈజ్ అందరం కూడా కల్కి ప్రాజెక్ట్కే అన్నప్పుడు ప్రభాస్ గారినే అనుకున్నాం కల్కి అని బట్ ఇప్పుడు ప్రభాస్ గారు కర్ణుడుగా కనిపిస్తున్నాడు సో కల్కిగా ఏ హీరో రాబోతున్నాడు అని ఎదురు చూస్తున్నాము అండ్ నెక్స్ట్ మహాభారతంలో చాలామంది ఇన్స్పైరింగ్ క్యారెక్టర్స్ ఉన్నాయి సో ఆ క్యారెక్టర్స్లో మిమ్మల్ని బాగా ఇన్స్పైర్ చేసిన క్యారెక్టర్ ఏంటి ఎందుకు ఏ పాయింట్స్లో ఆ క్యారెక్టర్కి మీరు ఇన్స్పైర్ అయ్యారు అంటే ఇంకా ఇంకా పొట్టలోనే ఉన్నారు సో యాక్టింగ్ కాస్టింగ్ గురించి వెళ్ళలేదు ఇంకా సో అండ్ సెకండ్ పార్ట్ ఐ థింక్ మహాభారతం ఏ క్యారెక్టర్ గురించి చదివినా ఆల్మోస్ట్ సెకండరీ కా సెకండరీ క్యారెక్టర్స్ చదివినా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అండ్ వాళ్ళ బిల్డప్ ఉంటుంది ఇట్స్ అమేజింగ్ సో వాళ్ళు వాళ్ళే మెయిన్ క్యారెక్టర్స్ అనుకుంటాం దట్స్ ద వే మా భారత రిటర్న్ అండ్ ఇట్స్ బ్యూటిఫుల్